రాజేశ్వరి రాజేశ్వరి ఎక్కడున్నా స్టేజ్ దగ్గర రండి. ఆందోల్ ఆందోల్ ఏపీఎం మీ అధ్యక్షురాలు ఎక్కడన్నా ఇక్కడ తీసుకురావాల్సిందిగా కోరుతున్నా నేను. పుల్కల్ రేణుక అధ్యక్షురాలు ఎక్కడున్నా స్టేజ్ దగ్గర రండి. రాయకోట అధ్యక్షురాలు అంబిక ఎక్కడున్నా స్టేజ్ దగ్గర రండి. మునిపల్లి బెరీషా ఎక్కడున్నా స్టేజ్ దగ్గర రండి. మీరమ్మా?
చేస్తున్న ప్రతి ఒక్క పని కూడా మన ఆరోగ్యం బాగుంటేనే ఏదైనా సాధించగలం.
నా పేరు మాధవి మాది జోగిపేట గ్రామము, అందోల్ మండలము. మేము నాలుగు సంవత్సరాల ముందు ఒక ఆవుతో సేంద్రియ వ్యవసాయం చేద్దామని ఇది ఆరంభించడం జరిగింది.
కాబట్టి హెల్త్ is wealth. కాబట్టి మనకు గౌరవ మంత్రివర్యుల ఆధ్వర్యంలో కొద్దిసేపు సార్ వచ్చే వరకు మనం మెడిటేషన్ ధ్యానము పైన మనకు ఒక కొద్దిసేపు సమయం ఇవ్వడం జరిగింది.
దానిలో భాగంగానే ఒక ఆవుతో స్టార్ట్ అయ్యి అరవై జీవాల వరకే మన దగ్గర ఆవులు, బర్రెలు, మేకలు, కోళ్ళు, బాతులు ఇవన్నీ ఉండడం జరిగింది. ఈ క్రమంలోనే మనం కూరగాయలు పండించడం జరిగింది.
కాబట్టి మనం మనకు ప్రత్యేకంగా టైం ఇచ్చిన పిరమిడ్ సీనియర్ మనకు సాయిలు గారి ఆధ్వర్యంలో ఒక కొద్దిసేపు మనకు సార్ మనకు ధ్యానం గురించి చెప్తారు, చేపిస్తారు.
ఆ కూరగాయలన్నీ మన డైరీ ఫామ్ ముందు మా డైరీ ఫామ్ ముందు అమ్ముతుండగా మున్సిపల్ వారి మున్సిపల్ కమిషనర్ సారు, మన ఆర్డీఓ సారు వీళ్ళ సహకారంతో మనకి ఇందిరా మహిళా శక్తి కింద షాప్ షాప్ ఇవ్వడం జరిగింది. అందులోనే భాగంగానే మనం ఇప్పుడు గానుగ నూనెలు, పచ్చళ్ళు, పొళ్ళు, బెల్లము, బెల్లం పౌడరు, బీట్రూట్ మురుకులు, అవిసె లడ్డూలు, డ్రై ఫ్రూట్ లడ్డూలు, నల్ల నువ్వుల లడ్డూలు, ఇవన్నీ
Thank you very much.
ఓకే, అందరికీ నమస్కారం.
ములగా పొళ్ళలో ములగాకు పొడి, అవిసె పొడి, కరివేపాకు పొడి, ఎటువంటి పామ్ ఆయిల్ వాడకుండా పూర్తి న్యాచురల్ ఆయిల్స్ మన గానుగ చెక్క గానుగ పట్టించిన నూనెతోనే వీటిని తయారు చేసి అమ్ముతున్నాము.
నా పేరు సాయి మాస్టర్ అంటారు, నేను కోలా. మరి ధ్యానం ఎలాంటిది, ఏ వర్క్లో ఉన్నా కూడా ఫస్ట్ మనం ఆరోగ్యం ఉంటే ఏమైనా సాధించగలుగుతాం.
ఇందులో భాగంగా ఇందిరా మహిళా శక్తి కింద మనకు మొదట అరవై వేలు పెట్టుబడి కింద సహాయం ఇవ్వడం జరిగింది.
అందుకోసమే ఫస్ట్ ఆరోగ్యం మహాభాగ్యం అని మా మేడం చెప్తా ఉంటారు.
దాంతో ఈ ప్రస్థానం విజయవంతంగా కొనసాగుతుంది.
మరి ఈరోజు చక్కని ఈ మహిళ ఈ వయసు ఎంత ఉంటుందో అన్ని నిమిషాలు ప్రశాంతంగా ఉన్నామనుకో ఆరోగ్యము, ఆనందం, సంతోషం పొందుతూ ఉంటాం.
నా పేరు వినోద, మాది కాళేశ్వరం విలేజ్, మండల్ అందోల్.
ధ్యానం చేయమని చెప్తారు.
మాకు మేము సంగమేశ్వర
ధ్యానం అనేది మనకు ఒక అండ, దేవుడిచ్చిన యొక్క అవకాశం మనకు ఒక అండ, మనపై కూడా సమస్యలు వంట చేసుకోవాలి, మనసు ఖాళీ ఉండ, ప్రజల్లో ఉండాలి బంగారు కొండ,
వచ్చి సార్. దీని ద్వారా మాకు చాలా ఉపాధి కలిగించారు సార్. ఫస్ట్ ఏమో ఫిఫ్టీ రూపీస్ అని చెప్పారు. తర్వాత మీ
భక్తి చేస్తే ఉంటది మంట, నిత్యం చేయాలి ఒక గంట, శక్తి ఉంటుంది మన వెంట, పోటీది మనలో మన పెంట, బ్రతుకుతాం నూరేళ్ల పంట.
ప్రజాపాలన వచ్చిన నుంచి మాకు సెవెంటీ ఫైవ్ రూపీస్ ఇచ్చారు సార్. దీనివల్ల మేము చాలా ఉపాధి పొందగలిగాము.
మీరు గ్యాస్ ఉంటే కరోనా మీద చూసుకోవచ్చు.
ప్లస్ మాకు
ఇప్పటిదాకా ఇక్కడ నిన్న మీరు పంతొమ్మిది వేల ప్రోగ్రాం చేశారు ముప్పై ఏళ్ళ నుంచి.
మేము ఒక్కొక్క విడతకు ఇంత
ధ్యానం అన్ని రకాలుగా లాభాలు ఉంటుంది, అది కూడా చెప్తున్నా.
అట్లా డ్రెస్ కుట్టగలిగాం సార్. దాని ద్వారా మాకు ఒక లక్ష రూపాయల వరకు, లక్షన్నర రూపాయల
ధ్యానం అనేది ప్రశాంతత, ఏకాగ్రత. ఎందుకు చెప్తున్నా, నా ముప్పై ఏళ్ళ ఇప్పుడు నాకు నలుగురు బిడ్డలు, నలుగురు అల్లుళ్ళు, నా మనవళ్ళు మనవరాలు టెన్త్ క్లాస్ చదువుతున్నారు.
సెంటర్కి ఇచ్చారు సార్. మేము ఫస్ట్ బ్లౌజులు కుడుతూనే ఉన్నాం సార్.
ముప్పై ఏళ్ళ నుంచి మాకు గోల్ లేదు, ఇంజక్షన్ లేదు, గ్లూకోజ్ లేదు.
అయితే మేము బ్లౌజులు కుట్టుకుంటున్నామని చెప్పేసి మాకు ఉపాధి కలిగించారు.
ధ్యానం చేసి ఆరోగ్యంగా ఉంటామంటే మనం ధ్యానం చేయాలంటే ప్రశాంతంగా ఉండడం కోసం గుర్తుపెట్టుకో.
దాని ద్వారా మేము ముస్లిం డ్రెస్సులు కుట్టాము. దాని నుంచి ఫస్ట్ సారి లక్షన్నర వచ్చింది.
ఏదైనా చేయండి, ఫస్ట్ ఆరోగ్యం కోసం గుర్తు చేసుకోవాలి.
సెకండ్ విడత మళ్ళీ లక్ష వచ్చింది.
కాబట్టి మనం ప్రశాంతంగా ఉండాలంటే మన మీద మనకు ధ్యాస, మన మీద మనకు ఎరుక, మన మీద మనకు నమ్మకం ఉండాలి.
మొత్తం కలిపి ఇప్పుడు మూడు విడతలు కుడుతున్నాము. మాకు దగ్గర దగ్గర మూడు లక్షలున్నర నాలుగు లక్షల వరకు వచ్చింది సార్.
మహానుభావులు చెప్తా ఉంటారు కదా, నేను ఎవరిని, ఎక్కడి నుండి వచ్చినా, సృష్టికి నాకు సంబంధం ఏంది, సృష్టిలో ఉన్నది.
దానివల్ల మేము చాలా బెనిఫిట్ అయ్యాం సార్.
నా పేరు దవిలి అనసూయ.
మనం ఇంకొక విషయం బాగా గుర్తుపెట్టుకోండి, నేను చదువుకోలేను, వ్యవసాయదారుని, వ్యవసాయం చేస్తూ జాబ్ చేసిన చేస్తున్నా, సాయంత్రం మూడు అక్షరాలు మూడు నెలలు చేస్తున్నా.
మాది శ్రీకృష్ణ పొదుపు సంఘం. సేమియాలు చేయడానికి యాభై వేలు గ్రూప్లో లేపుకొని తీసుకున్నాము.
ఎంత అజ్ఞానం కదా.
ఇవి సమ్మర్ సీజన్లో చేసి అవసరం ఉన్న వాళ్ళు అక్కడే వచ్చి తీసుకుంటారు.
ఈరోజు ధ్యానంతో ప్రపంచం అంతా తిరుగుతా ఉన్నా అంటే ధ్యానం ఎంత గొప్పది.
ఎవరైనా అవసరం ఉందనుకుంటే పార్సల్ కూడా పంపిస్తాం.
అది చేసి మీరు అనుకునే సాధిస్తారు. సమయం ఉండాలా, మీరేమనుకుంటే అదైతే ఎద్భావం తద్భవతి.
ఇవి ఇవి గోధుమవి గోధుమవి
మన ఆలోచనే మన వాస్తవాలు.
సూపర్.
ఏం ఆలోచించాలి మాత్రమే జరుగుతుంది.
ఆడు.
సమాఖ్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి అనేక రకాలైనటువంటి ఉత్పత్తులు ఈ వేదికకు ఉన్నటువంటి కుడివైపు స్టాల్స్ లోపల ఆయా మండలాలకు సంబంధించినటువంటి సోదరీమణులు ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవనీయ ఆహ్వానితులు మంత్రివర్యులు కలెక్టర్ గారు, తెలంగాణ రాష్ట్ర ఇండస్ట్రియల్ కోర్టు చైర్పర్సన్ నిర్మలా జయప్రకాష్ రెడ్డి మేడం గారు ఆ స్టాల్స్ కూడా పరిశీలిస్తూ వారి యొక్క ఉత్పత్తులను అభినందిస్తూ.
రేషన్ కార్డు సంబంధించినటువంటి మా సోదరి ఇంతకుముందే గౌరవనీయ అధ్యక్షులు మీకు సూచన చేయడం జరిగింది. దయచేసి ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం తల్లి మిమ్మల్ని. కార్యక్రమ ఆహ్వానితులు గౌరవనీయులు తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు ఆందోల్ నియోజకవర్గానికి మకుటం లేని మహారాజు ఎన్నెన్నో విద్యా సంస్థలు నెలకొల్పి ఒక అక్షరం మన సొంతమైతే అభివృద్ధి అదే ముందరు వేస్తున్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన సరళికి, ఆశయానికి ప్రేరణగా సందర్భాన్ని జ్ఞాపకం చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ చదవాలి, ఎదగాలి. కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి గౌరవనీయ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా ఎనిమిది మండలాల నుంచి చేసినటువంటి పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. అమ్మవారికి బోనం సమర్పించినటువంటి కార్యక్రమం తెలంగాణ సంస్కృతిలో భాగమైనటువంటి బతుకమ్మ సంబరాల యొక్క భాగాన్ని కూడా అందించినటువంటి సమాఖ్య అధ్యక్షులకి, సంఘ సభ్యులకి, సోదరి వాళ్ళకి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
కాదన్న, నేను డిపిఎం, నేను డిఆర్డీ డిపిఎం నాది.
ఒక్క రెండు నిమిషాల లోపల చైర్స్ అన్ని కూడా ఎత్తులు ప్రెస్ వాళ్ళతో పాటు మరికొంతమంది మిత్రులు కూడా ఉన్నారు. ఒక్క రెండు నిమిషాలు ఏర్పడుతుంది. బోనం ఎత్తుకున్నటువంటి మా అక్కలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తల్లి. మీ యొక్క ఈ బోనంతో అమ్మవారు కరుణించి ఈ వేదిక దగ్గర ఉన్నటువంటి మా అన్ని కుటుంబాలకు కూడా గౌరవనీయ మంత్రులతో, కలెక్టర్ మేడం ఆశీస్సులతో, ప్రజాప్రతినిధుల ఆశీస్సులతో, గౌరవనీయ ఆశీస్సులతో మనందరం కూడా చల్లగా ఉండాలని చెప్పి పేరు పేరున కోరుతూ మీకు ధన్యవాదాలు. అమ్మ కల్లా తల్లి, ప్లీజ్ కల్లా అమ్మ, బతుకమ్మలు తీయాలి ముందరే పెడతారు వాటిని. రైట్, బోనం తీసుకెళ్ళండి, బోనాన్ని రూమ్లో పెట్టండి అమ్మ ప్లీజ్. బోనం ఎత్తుకున్నటువంటి మా తల్లులందరూ కూడా గల్లని రూమ్లో పెట్టండి. బతుకమ్మలు మాత్రం సెల్ఫ్ సంబంధించి, ఐక్యత సంబంధించి, అదేవిధంగా ఇక్కడ మెంబర్ సంబంధించినటువంటి డిఆర్డిఏ ఆధ్వర్యంలో మొబైల్ ఫ్యాన్స్ ఇందిరా మహిళా శక్తి, అదేవిధంగా పెట్రోల్ బంకులు, మహిళా శక్తి బజార్, అమ్మ ఆదర్శ పాఠశాలలు, బస్సులను నడిపే పంపిణీ చేసిన మహత్తరమైనటువంటి ఎన్నెన్నో కార్యక్రమాలు భాగస్వాములతో.
గెలుపుందని నమ్మకాన్ని పెంచుదాం, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం. గగనమెంత ఉరిమినా విరిగి చలనముండున, గంగ పొంగి పొరలినా నేల భీతి చెందున. ఆత్మబలం కూడగట్టి ఆకాశాన్ని వంచుదాం, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం. ఆకులన్నీ రాలినా వేసవి వెంటాడినా, చినుకు రాలకుండునా చిగురు వేయకుండునా. ఆశయాల నీరు పోసి ఆశలన్నీ పెంచుదాం, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం. పేదరికం కసిరినా పెను చీకటి ముసిరినా, వేల జనం మేలుకుంటే వేకువ రాకుండునా. అందుకున్న విజయాలను అందరికీ పంచుదాం, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం. జీవితాన గెలుపుందని నమ్మకాన్ని పెంచుదాం, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం, నేలపైకి దించుదాం, నేలపైకి దించుదాం.
సమాఖ్య, మండల సమాఖ్య అక్సాన్పల్లి అక్సాన్పల్లి నాది. అక్సాన్పల్లిలో స్నేహ ఎస్హెచ్జిలో ఫస్ట్ లీడర్, గ్రామ సంఘానికి అక్సాన్పల్లి గ్రామ సంఘానికి అధ్యక్షురాలు, అలానే అందోల్ మండల్ గ్రామ అందోల్ మండల్ సమైక్యకు అధ్యక్షురాలు. ముందుగా ఇందిరా మహిళా శక్తి సంబరాలకు విచ్చేసినటువంటి అందోల్ నియోజకవర్గం మహిళలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మనం ఈ మహిళా శక్తి సంబరాలు ఎందుకు జరుపుకుంటున్నాము అని అంటే, మనకి గత పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు కానీ మనకి విఎల్ఆర్ అనేది, అంటే మనం తీసుకున్న రుణాలకు వడ్డీ అనేది మనకు రాలేదు ఎక్కడా కూడా. మనకి ప్రభుత్వం రాగానే మనకు వడ్డీ అనేది చారాన వడ్డీ, విఎల్ఆర్ అనేది వడ్డీ లేని.
మాది జగనాల గ్రామం, రేగోడ్ మండల. మాది చాలా వెనుకబడి ఉంది సార్ మా రేగోడ్ మండలం. వెహికల్స్ కూడా అవైలబుల్ ఉండవు మా గ్రా- మండలికి. తులసి సార్, తులసి, తులసి. జగనాల గ్రామం, రేగోడ్ మండల్. మా గ్రామానికి అసలు వెహికల్స్ ఉండలేవు, రెండే బస్సులు. ఆ, చాలా షార్ప్ ఉన్నది సార్. ప్రతి ఒక్కరు చిన్న చిన్న తరహా పరిశ్రమ.
సంఘాల నుంచి రుణాలు తీసుకొని ప్రతి ఒక్కరు పిండి, స్టిచ్చింగ్, చీరలు, అనేక రకరకాల వ్యాపారాలు చేస్తున్నారు సార్. ప్రతి ఒక్కరు అనేక రకాల సంఘాల నుంచి తీసుకున్న రుణాలతోటే చాలా అభివృద్ధి చే వాళ్ళ సొంత కృషితో ఓన్లీ మన సంఘాల నుంచి తీసుకున్న మహిళలు. ఇంకా ఈ మన బ్యాంక్ లీకేజ్లో కూడా సార్ ముప్పై వేలు దాంట్లో ఎటువంటి పరిశ్రమ కూడా, ఎటువంటి చిన్న వ్యాపారం కూడా ఏర్పరచు మాకు అయ్యేది కాదు. ఇప్పుడు మనం బ్యాంక్ లీకేజ్ లోన్ దాకా తీసుకుంటున్నాము. ఎవరి మీద ఆధారపడకుండా మనం బయట తీసుకో బ్యాంక్ ఏదన్నా భూమి కానీ అడుగుతారు. మన మహిళా సంఘాల నుంచి గవర్నమెంట్ నుంచి ఇచ్చిన లోన్ మనము స్వయంగా ఎటువంటి తాకట్టు లేకుండా మనం పొంది ఎవరికి అందరంత ఎత్తులో మనం అభివృద్ధి చెందుతున్నాము. భయపడే అవసరం లేదు, ఎవరికి చేయి చేయాల్సిన అవసరం లేదు. మనం స్వయంగా మన సొంత పట్టుదలతో మనం అభివృద్ధి చెందుతున్నాం, ఎవరి మీద ఆధారపడకుండా.
జోగిపేట జోగిపేటలో దీపిక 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 నా పేరు దీపిక. జోగిపేట గ్రామం, అందోల్ నియోజకవర్గం, మన సార్ నియోజకవర్గమే. సార్ మా ఇందిరా మహిళా శక్తి ద్వారా నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే, మన ఇందిరా మహిళా శక్తి ద్వారా మన మన తెలంగాణ తరఫున నాకు అవార్డు కూడా వచ్చింది సార్. ఇందిరా మహిళా శక్తి ప్రతిభా పురస్కారం వచ్చింది అనమాట. మనకి ఇందిరా మహిళా శక్తి ద్వారా షాప్ కూడా ఇవ్వడం జరిగింది. అందులో నువ్వు గానుగ నూనెలు, పాలు, పెరుగు, పచ్చళ్ళు, పళ్ళు అన్ని పది రకాల వస్తువులు చేయిస్తున్నాము. ఇది అంతా మన ఇందిరా మహిళా శక్తి సంబరాల్లో చాలా పెద్ద సంబరం ఇది. సార్ ఇంకోటి ఏంటంటే ముప్పై ఎకరాల వ్యవసాయం చేస్తున్నా కానీ పెట్టుబడి డ్వాక్రా ద్వారా లోన్ తీసుకున్నాము. లక్ష రూపాయలు ఒకసారి, అరవై వేలు ఒకసారి వచ్చింది. కానీ మనం చేసేది చాలా పెద్ద మొత్తంలో కాబట్టి సరిపోవట్లేదు అనమాట. దానికి మీరు లోన్ గురించి.
మనం వాడుకుంటున్నాం. చెప్పుకుంటూ పోతే ఆరోగ్యశ్రీలో పది లక్షలు ఇస్తుంది. ఇలా మన అందరూ కూడా ఆదుకునే ప్రభుత్వం మనకు ఉంది కాబట్టి మనందరం కూడా ధైర్యంగా ఉండొచ్చు. ఆర్థికంగా రాజకీయంగా కూడా మన ముందు ముందు వచ్చే పదవులు కూడా మహిళలకు ఎక్కువ ఉన్నాయి.
సగం సగం మగవాళ్ళకి ఎన్ని పదవులు ఉంటే ఆడవాళ్ళు కూడా అన్ని పదవులు వచ్చే సంస్కరణ రాహుల్ గాంధీ గారు, రాజీవ్ గాంధీ గారే తీసుకొచ్చిండ్రు. ఇందిరమ్మ పరిపాలించిన పాలన మళ్ళీ ఇప్పుడు వచ్చింది మన ముందుకు. మనం అందరం గర్వించాలి. మహిళలుగా పుట్టినా అని ఎవ్వరు కూడా బాధపడద్దు. ఇంత మంచి ప్రభుత్వం మనకు వచ్చింది. మనం మహిళగా ఉన్నామని అదృష్టంగా భావిస్తూ మన వంతు కృషి మనం చేయాలి. ప్రభుత్వాన్ని మీరందరూ కూడా ఆశీర్వదిస్తారని అనుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
పది లక్షల చెక్కుకు సంబంధించి గాయత్రి గారికి అందిస్తున్నటువంటి దృశ్యాన్ని చూస్తున్నాం. వారి కుటుంబానికి ప్రభుత్వం భరోసా ఇస్తున్న దృశ్యానికి అభినందనలు. టేక్మాల్ మండల్ కుమారి కార్యక్రమంలో తర్వాత గౌరవనీయులు ప్రియతమ నాయకులు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి అభినందనలు అందుకుందాం. సార్ యొక్క సందేశం విందాం ఇప్పుడు. ప్లీజ్ సార్, ప్లీజ్ అందరూ ప్లీజ్ ప్లీజ్.
ఇందిరా మహిళా శక్తి ఉత్సవాలు చాలా సంవత్సరాల తరువాత మరి గ్రామీణ ప్రాంతంలో ఉన్న మహిళలతోటి ఓ చక్కటి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ మీతోటి ఇంటరాక్ట్ కావడము, మీ అభిప్రాయాలు సేకరించడము, మీ మీ ఆలోచనలు మాతోటి పంచుకోవడము, రాబోయే కాలంలో తెలంగాణ మహిళా శక్తి ఏ రకంగా ఎదగాలి, ఏ రంగాలలో వాళ్ళు ముందుకు దూసుకెళ్ళాలి, ఎక్కడ అవకాశం ఉన్నది, అక్కడ వారికి వారిని ప్రోత్సహించాలి అనే ఒక సదుద్దేశంతో ఆనాటి ఇందిరమ్మ పేరు మీద మళ్ళీ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం, గ్రామీణ ఓ పది మందో, పన్నెండు మందో, పదిహేను మందో ఒక గ్రూప్ నామకరణం చేసుకొని ఆరు నెలల తర్వాత బ్యాంకుకు అప్లై చేసి ఐదు వేల రూపాయల లోన్ తీసుకొని రివాల్వింగ్ ఫండ్ అంటే ఐదు వేలు పదివేలు తీసుకొని ముప్పై ఆరు కిస్తులు యాభై కిస్తులను సరిగ్గా టైంకు చెల్లిస్తూ చిన్న అడుగుని అడుగు వేస్తూ ముందుకు పోతూ రెండు వేల నాలుగులో ఆనాడు మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం వచ్చి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ సంఘాలకు గ్రామ సమైక్యనే కానీ, మండల సమైక్యనే కానీ, జిల్లా సమైక్యనే కానీ వారికి కమ్యూనిటీ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ సిఐఎఫ్ అరవై లక్షలు, డెబ్బై లక్షలు, యాభై లక్షలు ఓ గ్రాంట్ రూపంలో, దానికి తోడు యాభై వేలు, లక్ష ఐదు లక్షల వరకు రుణాలు. మరో అద్భుతమైన ఆలోచన. ఏ ఆలోచన అంటే అదే మహిళల కులమే పొదుపాయ, మహిళల కులమే కాపాయ, మహిళ అంటే ఇంటి శక్తి ఆయన. ఓ తల్లిగా, ఒక బిడ్డగా, ఒక భార్యగా సంసారం తీర్చిదిద్దే శక్తి కేవలం ఎవరికి ఉన్నదంటే ఆ తల్లికే ఉన్నది, ఆ భార్యకే ఉన్నది, ఆ మహిళకే ఉన్నది. అందులో పొదుపు, రూపాయి ఇస్తే ఆనాడు పొదుపు చేసుకుంటుంది, సంసారం ఆ దిశగా ఆ రకంగా నడిపిస్తుంది. కనుక ఈ పొదుపు సంఘాలకు బ్యాంకుకి వెళ్ళి లోన్ తీసుకుంటే ఇంట్రెస్ట్ మొత్తం వాళ్ళే కడతారు, బాగా సర్కారు వడ్డీ చెల్లించాలి, చాలా ఆ సంఘం చెల్లిస్తుంది అని చెప్పి అద్భుతమైన ఆలోచన తీసుకొచ్చి దాన్ని ఆచరణలో తీసుకొచ్చిన చరిత్ర ఎవరిది అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అటువంటి ప్రజలు దాటకూడదు మీకు వడ్డీ పరిస్థితి. దానికి తోడు ఆనాడు ఆలోచన చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. జనశ్రీ పథకం, బీమా పథకం, రెండు పథకాలను తీసుకొచ్చింది. ఆమ్ ఆద్మీ బీమా పథకం, జనశ్రీ బీమా పథకం. మీరు పదిహేను రూపాయలు చెల్లించండి, సర్కారు కడుతుంది, ఇన్సూరెన్స్ కడుతుంది. రేపు మీరు మరణిస్తే డెబ్బై వేలు వస్తాయి, వడ్డీ ఖర్చులకు ఐదు వేల రూపాయలు వస్తాయి. ఆ విధంగా బీమా పథకాలు తీసుకొచ్చి దానికి తోడు రెండు వేల తొమ్మిది పదిలో స్త్రీనిధి బ్యాంక్ రెండు వేల రెండు వేల పదకొండులో, దానికి తోడు బంగారు తల్లి, దానికి తోడు అభయహస్తం. ఇలా చాలా మంది అభయహస్తం కింద లేదా రోజు రూపాయి డెబ్బై మూడు వందల అరవై ఐదు రూపాయలు కట్టిన కూడా ఉండొచ్చు. అభయహస్తం, అభయహస్తం ఎంత గొప్ప ఆలోచన. నువ్వు రూపాయి చెల్లించు, నేను రూపాయి చెల్లిస్తా, మూడు వందల అరవై ఐదు రోజులు మూడు వందల అరవై ఐదు రూపాయలు నువ్వు చెల్లించు, మూడు వందల అరవై ఐదు రూపాయలు సర్కారు చెల్లిస్తుంది. రేపు పొద్దున్న రిటైర్మెంట్ కు ఐదు ఐదు వందల రూపాయలు రెండు వేల పదకొండు పన్నెండు రెండు వందల రెండు వేల పన్నెండు రూపాయల వరకు మీకు పెన్షన్ ఎవరు అడిగినా అడగకుండా మీకు పెన్షన్ ఖచ్చితంగా వస్తుంది. అద్భుత ఆలోచన ఆనాడు కాంగ్రెస్. బంగారు తల్లి అన్నాడు కాంగ్రెస్ సర్కార్. అంటే మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నా, మండల్ సమైక్య బిల్డింగ్లు, మండల్ సమైక్య బిల్డింగ్ ఆనాడు కాంగ్రెస్ సర్కార్, ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తరువాత ఆ తొమ్మిదిన్నర సంవత్సరాలు ఈ మహిళా సంఘాల ఉనికి ఏ రకం ఉంది అని ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి. సంఘాల పనితీరు యథావిధంగా నడుస్తున్నది. లోన్లు తీసుకున్నారు, మీరు చెల్లిస్తున్నారు, సమయానికి చెల్లిస్తున్నారు. మీ వడ్డీ పైసలు సర్కార్ నెత్తి మీద పెరుగుతుందని చెల్లించాలి. తొమ్మిదిన్నర సంవత్సరాలు అంటే నూట పద్నాలుగు నెలలు. నూట పద్నాలుగు నెలలు మీకు వడ్డీ పైసలు కావాలి. కనీసం మూడు నెలలకు, నాలుగు నెలలకు, ఐదు నెలలకు ఆ వడ్డీ పైసలు మీరు చెల్లించాలి మీ హక్కు. కానీ ఆ వడ్డీ పైసలు మీకు వచ్చినాయా? ఎన్నిసార్లు మీకు వడ్డీ పైసలు ఇచ్చారు? తర్వాత మళ్ళీ అన్నాము, వడ్డీ పైసలు మా కాలం నుంచి మేము వడ్డీ పైసలు చెల్లిస్తాము, బీమా పథకాన్ని తీసుకొస్తాము. ఒక మహిళ, ఒక చెల్లెలు, ఒక అక్క, ఒక బిడ్డ లోన్ తీసుకుంటే అకాలంలో అనుకోకుండా మరణిస్తే ఆ డబ్బు, ఆ అప్పు ఎవరు పాలి, ఎవరు కట్టాలి? ఆ కుటుంబం కట్టాలి. లేదు లేదు లేదు, సర్కారు కట్టింది. రెండు లక్షల వరకు లోన్ ఉంటే ఆ లోన్ భరిస్తుంది సర్కారు చెప్పి లోన్ బీమా పథకం తీసుకొచ్చిన చరిత్ర కాంగ్రెస్ సర్కార్.
అదే రకంగా ఒక మహిళ దురదృష్టం ప్రమాదవశాత్తు మరణిస్తే ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి ఎవరు అంటే కాదు, ప్రభుత్వం ఆదుకోవాలి, ప్రభుత్వం నైతిక బాధ్యత ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి ప్రమాద బీమా అని చెప్పేసి పది లక్షల రూపాయల బీమా పథకం తీసుకొచ్చింది కాంగ్రెస్ సర్కార్. మరి ఎందుకు చెప్తున్నారంటే మొట్టమొదటి పథకం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ లో మొట్టమొదటి పథకం అమలు చేసింది తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వము మహిళలకు ఉచిత ప్రయాణం, మహిళలకు ఉచిత ప్రయాణం. ఈనాడు ఈ రోజుకు సుమారు రెండు వందల కోట్ల మహిళలు, అంటే ఎన్నిసార్లు తిరిగినా మహిళల బస్సులో ఉచితంగా రెండు వందల కోట్ల సార్లు మహిళల ఉచిత ప్రయాణానికి సర్కారు పెట్టిన ఖర్చు ఎంత? ఆరు వేల ఆరు వందల ఇరవై కోట్ల రూపాయలు ఈరోజు తెలంగాణ మహిళలు వాళ్ళ ఉచిత ప్రయాణానికి ఖర్చు చేసింది. ఈ రోజు వరకు ఆరు వేల ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు. ఆనాడు బస్సు కిరాయి ఉంటే ఈనాడు బస్సు కిరాయి లేదు. ఆనాడు దళితులకు ఎస్సీలకు కరెంటు మీటరు యాభై ఒక్క యూనిట్లు వంద యూనిట్లు ఉచితం ఉంది. కానీ ఈనాడు ఏ గ్రామానికి పోయినా రెండు వందల యూనిట్ల వరకు మీకు ఉచితంగా కరెంటు వాడుకోవచ్చు అని చెప్పి ఈ రోజు గృహజ్యోతి పథకాన్ని తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. అంటే ఏడు వందల రూపాయల లాభాన్ని మనం చేసుకుంటూ మిగులుతుంది మనకు. ఏడు వందల రూపాయలంటే పన్నెండు మాసాలంటే నాలుగు వేల నాలుగు ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు సంవత్సరానికి మనం మిగులుతుంది. అదే రకంగా ఇంతకు ముందు చూసులు రేషన్ కార్డు.